Puri అనగానే మనకు గుర్తుకు వచ్చేది జగన్నాథుని ఆలయం. పెద్ద పెద్ద కళ్ళతో కొయ్యతో చేసిన జగన్నాథుని విగ్రహాలు అందరినీ ఆకట్టుకుంటాయి. సప్తమోక్షపురంలో పూరి జగన్నాథుని ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయంలో మనిషి ఊహించని ఎన్నో అద్భుతాలు జరుగుతుంటాయి. ఆలయం నీడ స్వామివారి ప్రసాదం, ఆలయం పైన సుదర్శన చక్రంతో పాటు ఆలయంపై ఎగరవేసే జెండా కూడా ఓ అద్భుతమనే చెప్పాలి. ఆలయంపై ఇరవై అడుగుల పొడవైన త్రిభుజాకారంలో ఉండే జెండా ఎగురుతుంది. ఈ జెండాను ప్రతిరోజు తప్పనిసరిగా మార్చాలి. ఏ ఒక్క రోజైనా ఈ జెండాను మార్చకుంటే ఆలయాన్ని పద్దెనిమిదేళ్ల పాటు మూసివేయాలని అంటారు. జెండాను ప్రతిరోజు మార్చే సాంప్రదాయం గత ఎనిమిది వందల ఏళ్లుగా కొనసాగిస్తూ వస్తున్నారు. ఎన్ని విపత్తులు ఎదురైనా ఎనిమిది వందల ఏళ్ల నుంచి ఒక్కరోజు కూడా జెండాను మార్చడం ఆపలేదు. అసలు ఈ సాంప్రదాయం ఎలా మొదలైందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎనిమిది వందల ఏళ్లకు పూర్వం జెండాను రోజు కాకుండా ఏడాదికి ఒక్కరోజే మార్చేవారు. అయితే ఓసారి ఓ భక్తుడి కలలో పూరి ఆలయంపై జెండా చిరిగిపోయినట్లు కనిపించింది. ఈ విషయాన్ని పూరి ఆలయ పూజారులు అధికారుల దృష్టికి తీసుకెళ్లాడు. ఆలయ పూజారులు అధికారులు గమనించగా చిరిగిపోయి ఉండటం కనిపిస్తుంది. వెంటనే పూజారులు పాత జెండాను తీసేసి కొత్త జెండాను మారుస్తారు. ఆ రోజు నుంచి ప్రతిరోజు కొత్త జెండాను ఎగురవేయడం సంప్రదాయంగా మారింది. ఈ జెండా మార్చే కార్యక్రమాన్ని అత్యంత పవిత్రంగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ వస్తున్నారు. తరతరాలుగా చోళ వంశానికి చెందిన కుటుంబమే జెండాను మారుస్తూ వస్తున్నారు. ఆలయ శిఖరంపై ఎగిరే జెండా దేనికి సంకేతం అంటే జగన్నాథుని ఉనికి, శక్తికి చిహ్నంగా భావిస్తున్నారు. ఈ ఆలయంలో మరో విశేషం ఏంటంటే ఈ జెండా సముద్రం నుంచి వీచే గాలికి వ్యతిరేక దిశలో రెపరెపలాడుతుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అన్నది కనిపెట్టలేకపోయారు. ఏరోడైనమిక్ ప్రభావం వలన ఇలా జరుగుతుందని, ఆలయ నిర్మాణం కారణంగా గాలి తన దిశను మార్చుకుంటుందని చెప్తున్నారు. గాలి ఎంత దిశను మార్చుకున్నా ఒక్కసారైనా శిఖరంపై ఎగిరే జెండా దిశను ఎందుకు మార్చుకోవడం లేదు అన్నది రహస్యం. పూరి ఆలయ శిఖరంపై ఉండే జెండాను మార్చడం అంత సామాన్యమైన విషయం కాదు. ఈ ప్రక్రియ సాహసోపేతంగా ఉంటుంది. దీనికి ఎంతో నైపుణ్యం కావాలి. రెండు వందల పద్నాలుగు అడుగుల ఎత్తైన ఆలయ శిఖరాన్ని ఎక్కి పాత జెండాను తీసి దాని స్థానంలో కొత్త జెండాను ప్రతిష్ఠించాలి. ఆలయ శిఖరంపైకి ఎక్కేందుకు ఎలాంటి భద్రతా పరికరాలు వినియోగించకూడదు. హిందువుల విశ్వాసానికి ఈ జెండా ఓ చిహ్నం. పూరి జగన్నాథుని పట్ల భక్తి అంకిత భావానికి కూడా ఈ జెండా చిహ్నం. ఎనిమిది వందేళ్ల నుంచి ఈ జెండాను మారుస్తూ వస్తున్నారంటే ఆలయం ఎంత పవిత్రమైనదో అర్థం చేసుకోవచ్చు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.